రాజమండ్రిలో సప్లై కంపెనీస్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గార్డెన్ పార్టీ ఘనంగా జరిగింది. The Rajahmundry Supply Companies Owner and Welfare Association garden party ఆత్మీయ కలయిక మధురపూడి విమానాశ్రయం ఎదురుగా బేబీరావు గార్డెన్స్లో జరిగింది. అధ్యక్షులు ఎస్ఎస్ వలి సభ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. AP state supply company association అధ్యక్షులు ఎస్కే భాష, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బత్తుల రాజరాజేశ్వరరావు, కాకినాడ జిల్లా కాకినాడ టౌన్ 1 అధ్యక్షులు సిరి శ్రీనివాసరావు, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు ప్రసాద్, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేశారు. వ్యవస్థాపకులు కోటి వెంకట్రావు, కట్టా గోవిందరావు, గొల్లపల్లి పురుషోత్తం, ఇమ్మంది సుబ్బారావు దంపతులను అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ ఘనంగా సత్కరించారు. చిన్నపిల్లలు ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో, ఆనందోత్సాహాలతో జరిగింది.
అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి, ఇప్పుడు నేను అందరినీ పేర్లు గుర్తుపెట్టుకోలేను. అలాగే కమిటీ వారికి, సభ్యులకు, సభ్యుల కుటుంబాలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం ఏదో చేస్తున్నామని రాజమండ్రి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వచ్చి చెప్పడం జరిగింది. కానీ నేను ఊహించలేదు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఉంటుందని. మా పెళ్ళి ఎలా జరిగిందో తెలియదు కానీ అంతకన్నా గొప్పగా చేశారు. ఎందుకంటే సుమారు నాకు 70 ఏళ్ళు అవుతుందండి. మేము మా క్యాస్ట్లోను చిన్నప్పుడే చేసేస్తారు. నా భార్యకి అప్పుడు 9 ఏళ్ళే. అప్పుడు ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ నిజమైన వివాహం ఈ రోజున ఇక్కడ మీ అందరి సమక్షంలో సప్లై కంపెనీ అంటూ అనుకోకుండా నేను కూడా పెట్టడం జరిగింది. ఇది కొంతమంది పెద్దలు రాజమండ్రిలో పెట్టినప్పుడు చూసి ఏదో సప్లై కంపెనీ పెడదాం అని చెప్పి, అసలు నా వ్యాపారం అంతా ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగు, సప్లై కంపెనీ పెడదామని అనిపించింది. కొంతమంది స్నేహితులు వాళ్ళు వీళ్ళు చెప్పిన తర్వాత అవి చూసి చేస్తే దాని మీద ఆదాయం చాలా తక్కువ, శ్రమ ఎక్కువ. అంటే మామూలుగా ఒక 50 అప్పుడు కుర్చీలేమో యజమానులే మోసుకునేవారు. ఇది నేను చెప్తున్న విషయం 45 సంవత్సరాలు దాదాపు, మీ ఇష్టం 50 కూడా వేసుకోవచ్చు. అప్పటిది అన్ని పనులు యజమానులే చేసుకునేవారు.
The Rajahmundry Supply Companies Owners Welfare Association మరియు జిల్లా అసోసియేషన్ కలిసి ఈ రోజున ఈ యొక్క గార్డెన్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క గార్డెన్ పార్టీలో మా సప్లై కంపెనీ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆహ్వానించడం, వారందరూ కూడా ఎంతో సంతోషంగా పాల్గొనడం జరిగింది. మరియు జిల్లాల నుంచి మా సోదరులు, ఆ జిల్లా అధ్యక్షులు మరియు కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి సిరి శ్రీనివాస్ గారు, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రసాద్ గారు, అలాగే రాజమండ్రి అసోసియేషన్ నుంచి జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ బత్తుల రాజేశ్వరరావు గారు, వారి ప్యానల్ సభ్యులు మరియు మా రాజమండ్రి సప్లై కంపెనీ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మరియు వెస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ పాల్గొనటం, మరీ ముఖ్యంగా ఏపీ జిల్లా నుంచి ఏపీ అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్ గారు భాషా గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగిందండి. మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క ఏరియాలో మేము గార్డెన్ పార్టీని ఏర్పాటు చేసుకుంటూ వారందరినీ ఆహ్వానించుకుంటూ ఎంతో ఆనందాలతో సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కొనసాగించడం జరుగుతుంది. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి శ్రీ భజన్లాల్ గారు, అలాగే సారిపల్లి శ్రీనివాస్ గారు వారి యొక్క సంస్థల నుంచి కొన్ని గిఫ్ట్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ గిఫ్ట్లు కూడా వారు చాలా సంతోషంగా మాకు అందించడం, అవి మా అసోసియేషన్ సభ్యులకి లక్కీ డీప్ ద్వారా తీయటం కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది.
మాకు సంవత్సరం పొడుగున మేము ప్రతి ఇంటిలోని, ప్రతి గ్రామంలోని మా శుభకార్యాల్లో కానీ ఏ కార్యక్రమంలో కానీ మేము అందరం పాల్గొని మాకు ఆ సంవత్సరం పొడుగునా కూడా ఖాళీ లేకుండా ఉంటాం. మాకు ఏమన్నా కొంచెం ఖాళీ దొరికి ఏదన్నా అంటే ఈ సంవత్సరం మొదటి వారంలోనే మాకు ఈ ఖాళీలు దొరికి కొంచెం కుటుంబ సమేతంగా మేము వనభోజనాలు పెట్టుకుని అందరం కలిసి ఇక్కడ అందరూ కూడా ఒక సొంత ఫ్యామిలీలాగా ఉండి అందరం కూడా కలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అసోసియేషన్ కూడా దేదీప్యమానంగా కూడా 37 సంవత్సరాల నుంచి కూడా అలాగే పెట్టుకుంటా అన్నీ చేసుకుంటా వస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దేదీప్యమానంగా జరగాలని మేమందరం తోడ్పడతామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
అసోసియేషన్ మా మిత్రులు, మా కుటుంబ సభ్యులకి ముందుగా శుభాకాంక్షలు. మన టౌన్ ప్రెసిడెంట్ వల్లి గారు చెప్పిన ప్రకారంగా, అలాగే మా సోదరులు రాజేశ్వరరావు చెప్పిన ప్రకారంగా కార్తీక మాసం అంతా కూడాను వివిధ అసోసియేషన్లకి, వివిధ సంఘాలకి మేము రాత్రింబగళ్ళు సేవ చేసి కష్టపడి ఉంటాము. ఈ టైం జనవరి అనేటప్పటికి ఏంటంటే మేము కొంచెం ఖాళీగా ఉంటాము. అందువల్ల కార్తీక మాసం అంతా వాళ్ళకి సర్వీస్ చేసి ఇప్పుడు మనంతటి మన కుటుంబ సభ్యులుగా మన ఫ్యామిలీ కూడా మన సరదాగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇది అప్పట్లో పెద్దలు నిర్ణయించారు. పెద్దలు చెప్పిన ప్రకారంగా ఎవ్రీ ఇయర్ కూడాను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ప్రతి చోట నలుమూలలు కూడాను ప్రతి మండలం కొన్ని కొన్ని మండలాలు జరుగుతూ ఉంటాయి. అవకాశం ఉన్నంత వరకు కూడా అందరం కూడా మిత్రులందరం కూడాను కలవటం జరుగుతుంది. ఆ రోజు మా అందరికి కూడాను ఒక పెద్ద పండగ వాతావరణం కింద ఉంటుంది. ఈ రోజైతే నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you అండి.
నా నమస్కారాలు. ఈరోజు the Rajahmundry supply company owners welfare association వారు పెట్టిన ఈ గార్డెన్ పార్టీ ఫ్యామిలీలతో పెట్టడం చాలా ఆనందదాయకం. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఆ జిల్లా నుండి వివిధ మండలాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం అధ్యక్షుల వారికి, అలాగే మన కాకినాడ జిల్లా నుంచి వచ్చిన జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, మా జిల్లా ప్రెసిడెంట్ ప్రసాద్ గారు, మేమందరం కలిసికట్టుగా రావడం చాలా ఆనందదాయకం ఉంది. మాకు వివిధ పండగల్లో కానీ కార్యక్రమాల్లో కానీ స్పెండ్ చేయడం కుదరదు ఫ్యామిలీతో. ఎందుకంటే సంవత్సరం అంతా కూడా ఎప్పుడూ మేము ఖాళీ ఉండం అసలు. ఈ నెలలో ఫస్ట్ వీక్లో ఈ గార్డెన్ పార్టీకి ఫ్యామిలీగా వచ్చి ఈ స్పెండ్ చేయడం చాలా ఆనందదాయకం. మాకు ఇప్పుడే సంక్రాంతిలో ఉన్నంత హ్యాపీగా ఉంది. అలాగే దీనికి నడిపించిన పెద్దలందరికీ కూడా మా జిల్లాల తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
షామియానా అసోసియేషన్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు. చాలా చక్కని ప్రోగ్రాం కాంటాక్ట్ చేశారు ఇవాళ ఇక్కడ రాజమండ్రిలో. మా సోదరులందరూ కూడా ఫ్యామిలీలతో, ఎందుకంటే మేమందరూ అందరు ఫంక్షన్లు మేము చేస్తాం, కానీ మా ఫంక్షన్ మేము చేసుకోవడం మర్చిపోయాం. ఇవాళ ఈ ప్రోగ్రాంతో మా ఫ్యామిలీస్ అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు అవ్వటం చాలా ఆరోగ్యకరమైన విషయం, సంతోషకరమైన విషయం. మేము ఈ ఫీల్డ్లో, నేనైతే విజయవాడ నుంచి వచ్చాను, నేను 42 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. చాలా చాలా సంతోషం. విషయం ఏంటంటే మాకు ఇప్పుడే ఏదో ప్రతి ఫంక్షన్ మాకు కొత్తగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో మొదటిది, మాకేం రోజువారీ ఫంక్షన్లో, మాకు రోజు రొటీన్లు. కాబట్టి ఈ ఫంక్షన్లో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి ఒక దారికి తీసుకొచ్చి యూనియన్ నడపడం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం. కానీ మా సోదరులు ఇక్కడ వలీ గారు, అట్లాగే కోటిరెడ్డి గారు, ఇంకా వీళ్ళ పెద్దల సహకారంతో ఇలాంటి గార్డెన్ ఫంక్షన్ చేయడం అనేది చాలా సంతోషకరం. ఈ ఫంక్షన్ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకొని ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీని, ఈ యొక్క డైరెక్టర్లు, ఈ కమిటీ అందరిని కూడా అభినందిస్తూ, ఇంకో చిన్న విషయం ఏంటంటే మేము పావలా చెక్క కుర్చీ పావలా, గోద్రేజ్ కుర్చీ అని ఎనప కుర్చీ ఉండేది, అది అర్ధ రూపాయి, క్రేన్ కుర్చీ రూపాయికి ఇచ్చాం, టేబుల్ రూపాయికి ఇచ్చాం. ఇవాళ అది 40 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు పెరిగిపోయింది. కానీ అప్పుడు బాధలు ఉన్నాయి, ఇప్పుడు బాధలు ఉన్నాయి. ఈ వ్యాపారాల్లో 50 సంవత్సరాలకు రిటైర్మెంటు, ఎందుకంటే బీపీలు షుగర్లు ఎక్కువ వస్తాయి, దీంట్లో టెన్షను. పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇంటి హాయిగా ఉంటారు, మేము మాత్రం టెన్షన్తో వెళ్ళిపోవాలి వాళ్ళ ఇంటికి. అర్ధరేత్రి అపరేత్రి సామాన్లు వెళ్ళేదాకా ఒక టెన్షను, ఆ సామాన్లు తిరిగి మళ్ళీ మా షాపు చేరేదాకా ఇంకో టెన్షను. అందుకని మా కింద ఎంతోమంది ఎంప్లాయ్ బతుకుతున్నారు. మేము కూడా ఇవాళ చిన్న చిన్న షాపులతో సహా ప్రతి కొట్టుకి వాళ్ళ యొక్క షాపులను బట్టి 10 మందిని, 15 మందిని, 20 మందిని, 50 మందిని పోషిస్తున్నాం. మేము కూడా మాది కూడా ఒక స్మాల్ ఇండస్ట్రీస్ లాగా ప్రభుత్వం గుర్తించి మాకు వేరే ఇంకా ప్రభుత్వం నుంచి రాయితీలు కల్పించి మాకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఒక మంచి అవకాశాన్ని గుర్తింపునిచ్చి మాకు కూడా లోన్లు మా వ్యాపారానికి అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపది ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి మా సోదరులందరూ వచ్చేశారు. అందరికి కూడా అన్ని జిల్లాల వాళ్ళకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.